Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరం కంటోన్మెంట్లో వేంచేసి ఉన్న శ్రీ భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు శుద్ధ ఏకాదశి సందర్భంగా విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించామని పూజారి రామానుజాచార్యులు సంతోషం టీవీతో తెలిపారు.
నారాయణ విజయనగరం కంటోన్మెంట్లో వేంచేసినటువంటి నీలాభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క ధ్యాన మందిరంలో కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని వేకువనే నాలుగు గంటల నుంచి సుమారుగా స్వామివారి నిత్య దర్శన కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమైనాయి. కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని నేటి మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన దేవాలయ ప్రాంగణంలో లక్ష తులసి దళార్చన పదకొండు మంది భాగవతోత్తములచే నిర్వర్తించబడును. ఈ కార్యక్రమంలో కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని నీలాభూ సమేతుడైనటువంటి ఆ శ్రీనివాసుని యొక్క పరిపూర్ణ కటాక్షాన్ని పొంది తరించగోరుతూ ఉన్నాం. ఆధ్యాత్మిక మాసమైనటువంటి ఈ కార్తీక మాసంలో భక్తులందరూ కూడా శివకేశవుల యొక్క పరిపూర్ణ కటాక్షాన్ని పొంది తరించగలరు. అట్లాగనే విశేషించి వారి వారి ఇళ్లలో కూడా అనేక కార్యక్రమాల్ని జరిపించుకుంటూ ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అట్లాగే శ్రీనివాసుని యొక్క పరిపూర్ణ కటాక్షాన్ని పొంది తరించగలరు అని తెలియజేస్తూ అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తూ ఉన్నా. జై.
నమో నారాయణ నా విన్నపమిదిగో సమానుడగాను నీకు సర్వేశ రక్షించవే. నమో నారాయణ నా విన్నపమిదిగో సమానుడగాను నీకు సర్వేశ రక్షించవే. నమో నారాయణ నా విన్నపమిదిగో సమానుడగాను నీకు సర్వే.